రామ పరశురామ నీ పేరు పొట్టేల వరకు నేను ఏమేష వెయ్యాలి, ఎడతల దాచుకోవాలి. కుమ్మరి మాధవ ఇంటికి పోయింది, సత్యాల బోటు గురించి తయారు చేసుకుంది ఎల్లమ్మ. కుమ్మరి వాళ్ళకి దీవించి దీవెనార్తి పెట్టింది అమ్మవారు. మట్టేడు మామరు పన్నెండు భాగం చేరవచ్చింది. ఆ యొక్క మాత్రమైన అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఆ యొక్క మాత్రం పన్నెండు భాగం చేరవచ్చింది రేణుకా ఎల్లమ్మ. కల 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 కన్నీరు తీసినాది. ఏ వేషం వెయ్యాలి, నేను ఎడతల దాచుకోవాలి రామయ్య. కొమరాలు వేషం వేసింది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. వైశాఖ వనము చూడబట్టే ఎల్లమ్మ తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తింది. మాత్రమైన వైశాఖ వనంలో బయలుదేరి వచ్చింది. అన్నలారా గవల చెట్టిలారా, నాకు ఎక్కలేని దూపలైతున్నాయి, బోటు గురియలు సూర్యులు వస్తే మీకు చాలా పుణ్యం ఉంటుంది అన్నా చెట్టిలారా అన్నప్పుడు గవల వాళ్ళు ఏమంటారు, ఎడమ చేత డబ్బిస్తే కుడి చేత సూర్య వస్తాం, బోరుగా లేదు బోడముండ మెడల మీద తీరుగోల పెట్టి కొడతాను అంటున్నారు. అన్నలారా గవల చెట్టిలారా, మీ ఇడియ కులానికి సువాసం ఉండదన్నా. మీరు వైశాఖ వనమంతా ఒడిసి బాణం లోపల పోస్తుంటే కింద పోయిన ఇలువ కాదు. నాకు బొడుగు సూర్యవేయమంటే నా మెడల మీద తీరుగోల పెట్టి ఎలా కొడతారా? మీరు ఎలా కొట్టేదాకా నేను ఏమన్నా ఊకుంటానా అనుకుంది ఎల్లమ్మ. ఇక్కడ యాపాకు ఇక్కడ బండారు పట్టింది, వైశాఖ వనం మీద కొట్టింది. వంగిన చెట్టు వంగినట్టే, లేచిన చెట్టు లేచినట్టే ఉండాలి. ఆ బాగు బండారు పట్టి కొట్టినప్పుడు వంగిన చెట్టు వంగినట్టే ఉన్నాయి, లేచిన చెట్టు లేచినట్టే వంగమంటే వంగుతలేవు, లెమ్మంటే లేస్తలేవు. వైశాఖ వనమంతా రడగబ్బు పెడగబ్బు కందిరీగలు తేనెటీగలు ఆ కళ్ళంతా కుళ్ళు కుళ్ళు గోళ్ళ గోళ్ళకే మొగుళ్ళకు మొగుళ్ళకే మర్చిపోయిన తయారైంది. ఆ గమన చెట్టులు మాడవల మర్రి కింద గద్దె మీద ఉన్న ముని దగ్గరికి పోయిండ్రు. వైశాఖ వనం లోపల ఏదో జరుగుతున్నది, ఏదో మాయింది నాయన అన్నప్పుడు వారు తమ్ములారా, దీపం ఉన్న చోటు పోతే మన బతుకు బయట పడుతుంది, ఎరకలమ్మ దగ్గర పోతే మన ఏదో బయట పడుతుంది. ఏరేసే పెళ్లికి పోవాలి, ఎరకలమ్మ గూడెం పోవాలి, ఎరకలమ్మని తీసుకొని రావాలి. మన వైశాఖ వనం లోపల మన బతికేందో భాగ్యమేందో అడుకుందామన్నారైనా గమన చెట్టీలు ఏరేసే పెళ్లికి ఎరుకు వారి గూడెం పోతున్నారే. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ చూసింది, ఇవాళ ఏరే ఎరకలమ్మ వచ్చిన అంటే ఏదో తప్ప చెప్తుంది. ఇవాళ ఎరకలమ్మ వేషం వేస్తా వీళ్ళకి ఎరక చెప్తా, నేను గమన చెట్టులతో పూజలు కొంటానని ఎల్లమ్మ.
ఈత కమ్మల బుట్టి ఇంపుతున్నకున్నది, తాటి కమ్మల బుట్టి తగినట్టు అల్లుకొని గద్దెకు గవ్వలు ఘనమైన పాములు నల్ల తీరగట్టింది, నడుల వడ్డాలం పెట్టింది, సోది బరుగా ఈత బరుగా చేత పట్టుకున్నది, బుట్టి సంకర పెట్టుకున్నది. ఆ రేణుకా ఎల్లమ్మనైనా ఏది విధంగా మాత్రమే గవల చెట్టుల కట్టమెట్ల పోవాలి, ఎరకలమ్మ పాట ఎట్ల వాడాలి. అమ్మవారికి తెలియంది ఏమి లేదు, రాని పాటే లేదు ఎల్లమ్మకు. ఈ గమల చెట్టుల గట్టు నేను ఎరకలమ్మ పాట పాడతానన్నది. వచ్చింది ఎరకాల సాని నోయమ్మ, నేను దేవి నోయమ్మ, తావు తంగల్లా పెళ్లి తల్లి గారిల్లు మాయమ్మ గారిల్లు, తావు తంగల్లా పెళ్లి తల్లి గారిల్లు మాయమ్మ గారిల్లు, మా అత్త మంచే మామ చేర్యాలు నా మగడు సోడప్ప. వచ్చింది ఎరకాల సాని నోయమ్మ, నేను వనితానోయమ్మ, సాటికి సంగ్యాము సరిపోద్దాటూరు నాది శ్రీ పొద్దాటూరు, వంపుల్ది వలిగొండ వరసాపులి గిల్లా నాది వరసాపులి గిల్లా, నందనము బొల్లే పెళ్ళి నవలే కాలు నాది నవాస్తు పెళ్ళి, అరనల్ల ఆగంతం నేను చెప్పేదాను విగ విన చెప్పేదాను, ఆ మూనెల్ల ముచ్చేట నేను చెప్పేదాను ఇక విన చెప్పేదాను, ఆలికి నాయరిక మొగలాలికి నాయరిక పటేలకు నాయరిక పటివారికి నాయరిక, చిన్నలకు ఎరక చెప్పుతున్న పెద్దలకు ఎరక చెప్పుతున్న కదా నే ఎరక. ఆడదాని గర్భంలో ఉన్నది, ఆడపిల్ల ఉన్నది, మగపిల్ల ఉన్నది గుర్తించి చెప్పుతున్న కదా నే ఎరక. రాయి లోపల వజ్రం వేసి ఇవన్నీ వదనాల నీళ్లు ఇవి ఉన్నాయో గుర్తించి చెప్పుతున్న కదా నే ఎరక. ఎరకలమ్మ పాట పాడుకుంటా ఎల్లమ్మో గమన చెట్టీల గడ్డం చేరవచ్చినప్పుడు ఆ గమన చెట్టులు ఏమంటారు, పదివేల బొబ్బతి పట్టి బొమ్మ ఓ ఎరకలమ్మ, మా వైశాఖవనం అంతా ఆగమవుతున్నదమ్మా. మా వైశాఖవనం లోపల గద్దె మీద మరి మా మానవుల మరి కింద గద్దె మీద మునిగి ఉన్నాడు. ముని దగ్గరకు వచ్చి మా కరిక చెప్తే మా బతికేందో భాగ్యమేందో అన్నప్పుడు మాత్రం ఎరకలమ్మ వేషం మీద ఎల్లమ్మని తీసుకున్నారు. మానవుల మరి కింద గద్దె మీద ఉన్న ముని దగ్గర తీసుకొచ్చిర్రు. అన్నలారా గమన శెట్టిలారా దయ్యమని దగుడుతుర్రు భూ మాత్రమైన.
దయ్యమని దడుస్తుండ్రు, భూతమని భూలు పడుతుండ్రు. దయ్యం కాదు, భూతం కాదు, కామిని కాదు, మోమిని కాదు, కమకొండ భిక్షాచి కాదు, మంత్రకాడు కాదు, తంత్రకాదు, ఎవరి మాయ కాదు. బుధవారం అటు మంగళవారము ఎరకలమ్మ వేషం మీద మాత్రమే జోగురాలు వేషం మీద మామరాలు ఎల్లమ్మ ఎరగొచ్చింది. పొద్దుగురు సూర్యోదయం అంటే బోరి కాలేదు, బోడముండా మెడల మీద తీరుగొల పెట్టి ఎలగొడతానన్నారు. ఇది ఎల్లమ్మ మత్తులు, ఎల్లమ్మ మాయలు. మీ వైశాఖ వనం మీరు బాగుపడాలంటే ఆ వైశాఖ వనం లోపల ఏడాల ఎల్లమ్మ గుడి, వనం మైసమ్మ గుడి, కాటమయ్య గుడి కట్టాలి. ప్రతి ఏడు రోజులు పండుగలు చేస్తే మీరు బాగుపడతారు, మీ వైశాఖ వనం బాగుపడుతుంది అన్నప్పుడు ఆ పన్నెండు పనివాడులలో పిలిచారు గమన శెట్టీలు. ఆ వైశాఖ వనం లోపల గుళ్ళు గోపురాలు కట్టి ఏడాల ఎల్లమ్మ గుడి, వనం మైసమ్మ గుడి, కాటమయ్య గుడి కట్టిండ్రు. పండుగలు పబ్బాలు చేసి ఆ గమన చెట్టీలు మాత్రమే దేవుడు మోగంగా ఆ డప్పు సబ్బులతోని మాత్రమే ఎప్పుడుగా బయళ్ళ పాటలతోని వైశాఖ వనమంతా మాత్రమే సప్పుడు వస్తున్నది. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ప్రార్థన లోకం లోపల ఉన్న ఎల్లమ్మ చూసింది. ఓయమ్మో, నా కొడుకు బాధ లేక బాధ కేగలేక ఇన్ని రోజులు నేను ఈ ఊర్లని ఈ రాజ్యమంతా తిరుగుతున్నా, నా పూజలు పురస్కారాలు బంద్ అయినవి. వైశాఖవనం లోపల గమన చెట్టీలు నన్ను వేడుకుంటున్నా, పూజలు చేస్తున్నారు. ఇంత రూపం ఎత్తి పంచవనుల పడవ లోపల దొరికింది ఎల్లమ్మ. ఆ గమన చెట్టులు పదివేల బొబ్బది పట్టిండ్రు. ఎవరో నరరూపురాలు అనుకున్నాం కానీ దేవతట తెలవక దెబ్బల్లో పాలు తాగినాము తల్లి, మా తప్పులు మంచించని పదివేల బొబ్బది పడి గమన చెట్టులంతా ఆ ఎల్లమ్మ కాళ్ళ మీద పడ్డారు. అమ్మ మాకు మాత్రం కల్లా కలియుగమే దీవెనార్థి పెట్టు అన్నప్పుడు అన్నలారా గమల చెట్టిలారా, నేను పెట్టిన శాపం పెట్టినట్టే ఉంటది. కానీ జాంబవుల వాడకపోవాలి, మోకు ముస్తాదు ముట్టి ధరించుకోవాలి. అంగలేని వృక్షము పటాని వృక్షము. రోజు మూడు సార్లు ఎక్కాలి, రోజు మూడు సార్లు దిగాలి. పొద్దు మూడు గంటలు, మాపు మూడు గంటలు. అన్నలారా, చంద్రగానం నాడు చేయించాల కత్తులు, సూర్యగానం నాడు సూయించాల కత్తులు. తూర్పు వనం లోపల తొమ్మిది పలుకులు, పడమటి వనం లోపల పావురాయి పలుకులు. కళ్ళమ్మి కట్టాలే కనకశ్రీ మేడలు, వడ్డమ్మి కట్టాలే మాణిక్యాల మేడలు. మొర్రి ముంతడి కళ్ళు ఉంటే మీకు మొగసేయి మందమన్నం అన్నది. అనలారా, ఒకవేళ నువ్వు మోకు ముస్తాదు ముట్టి ధరించుకున్నప్పుడు, నువ్వు వైశాఖ వనం లోపలికి పోయినప్పుడు మీ భార్యలు మాత్రమైన మీ భార్యల ముఖం మీద చూస్తే ముండరాలు ముఖం చూసినట్టు వైశాఖ వనం లోపలికి తిరిగి వచ్చి మోకు ముస్తా తీసి సిలుకు వేసిన తర్వాత మీ భార్యలు ఏడు రోజులు స్నానం చేయకుండా ముత్తైదుతనం కనిపిస్తుంది.
పొరి ముందరి కళ్ళు ఉంటే మీకు మొగసేవ అందం అన్నం అన్నది ఎల్లమ్మ. నాకు మోగు ముస్తాదు ముట్టి ధరించుకొని వైశాఖ వనం లోపలికి పోయినప్పుడు ఇక దేవతలు తాగినప్పుడేమో సురాభాండేశ్వరం అంటే అమ్ముతున్నారు. కల్లా కలియుగం మీద యొక్క మాత్రం కళ్ళంటమ్మాలే. మీ సేద మీ కష్టం వృధా కావద్దు. నీ చేత మాత్రం సురా బాండేశ్వరం తాగిన వాళ్ళు, నీకు పది రూపాయలు ఎగగొట్టిన వాళ్ళు వాళ్ళు ఎన్నడకు బాగుపడరన్నా. నీ కష్టం తలసని తల మీద ఉంటున్న కోరుతని కొంగు బంగారం చేస్తున్నా. అత్త మీద కోడలు వయారంలో వస్తుంది. అత్తది కాదనుకుంటా కోడలు సోలడు తీసుకొచ్చి నీ ఇంటి లోపల వస్తుంది. కోడల్ని కాదనుకుంటా అత్త సోలడు తీసుకొచ్చి నీ ఇంటి లోపల వస్తుంది. పద్దెనిమిది వర్ణాల వారిని అందరిని దాయాలని ఇంటి లోపల అని దీవించి దీవనార్థి పెట్టింది ఎల్లమ్మ. మోగు ముస్తాదు ముట్టి ధరించుకుని వైశాఖ వనం లోపలికి పోతావు. తొలత ఎక్కిన యొక్క మాత్రమైన తాటి వృక్షాన్ని ఆ తొలత వెళ్ళిన కళ్ళు మాత్రమైన ఎల్లమ్మ పేరు మీద బొడ్డు గురికి పెట్టాలి. ఆ తాటి మొదటి బొడ్డు గురికి పెట్టి తొలత వెళ్ళిన సురా బాండేశ్వరుని ఆ బొడ్డు గురికి నింపితే తలతని తల మీద ఉంటున్న కోరితని కొంగు బంగారం చేస్తున్నా. ఎల్లమ్మ ఏడుంది, దేవత ఏడుంది, సిగం ఏడుంది అని ఎక్కిరిచ్చి ఎదిరిచ్చి నన్ను చూసి ముక్కులు తిప్పి మూతులు తిప్పిన వారికి మల్లన్న మహిమలు తెలియదు, ఎల్లమ్మ యంత్రం తెలియదు. నేనంటే మేకపిల్ల లేకుండా చేస్తున్నా, కోహంటే కోడి పిల్ల లేకుండా చేస్తున్నా, నీ ఇంటి లోపల దీపం పెట్టి దిక్కు లేకుండా చేస్తారా, లేకుండా చేస్తారా ఓ అన్నలారా. అలనాడు వెనుకనేవైనా ఈ విధంగా దీవించి దీవెనార్థి పెట్టినందుకు వైశాఖంలో లోపల గుళ్ళు గోపురాలు మాత్రం చేసుకొని గుళ్ళు గోపురాలు కట్టుకొని పూజలు పునస్కారాలు చేసినందుకు ఆ గమన చెట్టులు అందరూ పండుగలు పబ్బాలు మన నాడు చేసినందుకు ఊళ్ళు ఒక చోట ఉట్టమంతా ఉన్నాయి, ఉప్పు నీళ్ళు ఒక చోట వారం అంతా ఉన్నాయి. ఆ యొక్క మాత్రమైనా ఆ యొక్క పబ్బతి వారి సంస్థానమైన జంగయ్య పబ్బతి వారి సంవత్సరం యాదమ్మ జంగయ్యనైనా ఒగ్గు వాళ్ళ డోల పిలిపించి ఒగ్గు కళాకారులు పిలిపించి కళ్ళ మీద మహిళలు మబ్బుల మీద మహిళలు పిలిపించి పండుగలు పబ్బాలు చేసి ఆ తుడుములు కొమ్ములు తుల్లార పేరు శివసతి గరములతోనే ఆ పెద్ద గౌరింటికి జరవచ్చి ఆ పెద్ద గౌని మాత్రమైనా ఆ పేరు ఏం పేరు,
అన్న బియ్యం పోయాలి.
బాలకృష్ణ పారిజాత అధికం
ఇంటి పేరు అత్కము బాలకృష్ణ పారియాత పెద్ద గౌడైనా పూర్వకాలం నాడు ఎల్లమ్మ జమదగ్ని గురుదేవుని బాధలెట్టు దూరం అయినాయో, ఆ పరశురాముడు చెల్లెలు సిరియాల గౌరమ్మ బాధలెట్టు దూరం అయినాయో, ఈ కథ చెప్పించిన వారికి చెప్పిన వారికి ఇన్న వారికైనా ఆ పబ్బతి వారి పబ్బతి వాళ్ళకైనా ఈ పెద్ద పెద్ద గౌనికైనా కలుగు పుణ్యాలు నమ్మ రవరామో తొలుగు దోషాలు రామరామో మల్లన్న మహిమలు తెలియదు, ఎల్లమ్మ యంత్రం తెలియదు దేవుడు.
పారిజాత.
అయ్యా అడగట్టు వంటేనంట రామ రామ.
రామ రామ.
ఇక ఒళ్ళె బియ్యం అయ్యారమ్మో రామ రామ.
రామ రామ.
వంగి బాదం పడ్డారమ్మా రామ రామ.
రామ రామ.
ఆ కలుగు పుణ్యాలు నేమి రామ రామ.
కలుగొండాలోనేమి రామ రామ.
తొలుగు దోషాలు నమ్మ రామ రామ.
రామ రామ.
వాళ్ళు వయ్యారో అమ్మ వాళ్ళు వయ్యారే తాళ్ళల్లా ఎల్లమ్మ ఒళ్ళే బియ్యం వయ్యారే.
వయ్యారో వయ్యారే ఎల్లమ్మ వల్లే భీమయ్యారే.
ఆ తాప వాళ్ళు వయ్యారో అమ్మ వాళ్ళు వయ్యారే వైశాఖ వనములోన బియ్యం వయ్యారమ్మ.
వలవయ్యారో అమ్మ వలవయ్యారే వైశాఖ వనములోన భీమయ్యారే.
ఆ వాళ్ళు వయ్యారే అమ్మ వాళ్ళు వయ్యారే పెద్ద గౌరి ఇంటిలోన బియ్యం పోయారమ్మా.
ఇంకొకటి పోయినమ్మా అయిపోతుంది. వలవయ్యారో అమ్మ వలవయ్యారే పెదగౌన ఇంటిలోన భీమయ్యారే.
ఆ భార్య భర్తలు కలిసి బ్రహ్మములు వేసుకొని
భార్యాభర్తలు కలిసి బ్రహ్మముల్లో వేసుకొని
ఆస్థాన కంకణము నొస్తే బాసింగమంట.
గంగానమ్మో సింగమంట.
ఆ ఆకులంట పోకాలంట ఐదు గజూరాలంట.
పొలాలంట ఐదు దూరాలంట.
వాళ్ళు పోయారో అమ్మ వాళ్ళు పోయారే వాళ్ళు పోయారు వాళ్ళే బియ్యం పోయారమ్మా.
వలవయ్యారో అమ్మ వలవయ్యారే వలవయ్యారో వల్లే భీమయ్యారు.
ఆ మానడు మానడు ముత్యాలాట మల్లెపూల అండాలంట.
అరణ ముత్యాలాట మల్లెపూల దండాలంట.
కట్నం పెట్టిరి, ఇక కట్నం పెట్టిరి భయ్యా.
పెద్దగా కట్టం పెట్టు.